కొబ్బరికేను దేవుడికి కొట్టుకున్నాక నిల్వ ఉంటాయి కదా ఈ మంచు కాలంలో, అంటే ఎండ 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 లేదు కదా ఇప్పుడు, మన ఎండలు అయితే ఎండిపోతాయి. ఎండ లేనప్పుడు ఏం చేస్తామంటే కొంచెం లైట్గా సాల్ట్ అయినా ఉప్పు అయినా తీసుకుని లోపలంతా పూసి పెట్టుకోండి. చెప్పు అనేది మనకి ఎన్ని రోజులైనా సమాధానం చెప్పది, బూజు ఇలా బూజు పట్టదనమాట. ఇది నేను లేని ఊరికి వెళ్ళున్నా, టెంకాయ దేవుడికి కొట్టి దేవుడికి అడుగు పోయిండే వచ్చేళ్ళకి చూడండి ఎట్ట ఎట్ట బూజు పెట్టిందో. మామూలుగా అయితే నేను కొబ్బరి నాది ఇలా టెంకాయ కొట్టిన వెంటనే లోపల సాల్ట్ పూసేస్తా, అప్పుడైతే బాగుంటుంది అనమాట. మనకి ఎన్ని రోజులైనా వాడుకోవటానికి బాగుంటుంది. అలా చేయండి. ఇట్లాంటి అన్నీ పెడుతుంటా ఫ్రెండ్స్. నా వీడియోలు ఎవరు కూడా ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. నేను ఇంకా చాలా చాలా చిట్కాలు చెప్పాలనుకుంటున్నాను. ఒక్కోసారి నేను ఊరికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఆ టైం నాకు టైం ఉన్నప్పుడు వీడియో తీసి పెడుతున్నాను. మేము ఉన్నోళ్ళం కాదండి, మధ్య తరగతి వాళ్ళం మేము కూడా ఏదో పని చేసుకోవాలి కదా. ఏదో పని చేసుకోకపోతే మాకు అంటారు కదా రెక్కాలంది డొక్క ఆడదని. మాకు ఎప్పుడు రెక్క ఆడుతానే ఉండాలో డొక్క ఆడుతానే ఉండాలంటే ఎవరైనా తినంది ఏది పని చేయలేరు. అదొకటి ఫ్రెండ్స్. ఏం లేదు, ఈ విజయవాడ అంతా భలే మునిగిపోయింది, చాలా ప్రమాదాలు పడిపోయింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నా ఐడియా ఎక్కడ దాకా పోతుందో అయితే నాకు తెలియదు, నేను అందరికీ చెప్తున్నాను. ఈ మధ్య కాలం ఏంటంటే పాపాలు ఎక్కువ పెరిగిపోయో లేకపోతే ఎందువల్ల కానీ ఆడబట్టిన వానొస్తే అసలు వరదలు వచ్చేస్తున్నాయి. కొంచెం కొంచెం జాగ్రత్తగా ఎక్కడికన్నా పోయినప్పుడు కరెంట్ కరెంటు తమ్మాల కాడ, వానలకి కరెంటు తమ్మాల కాడ, అక్కడెక్కడ గుంటల కాడ చూసి నడుచుకుంటా జాగ్రత్తగా రండి, అంతేనా? సరే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ ఏరే వాళ్ళకి పోద్ది అనమాట. ఏందో చిన్న కథలు సమస్యలు ఉంటాయి మనుషులకు, సమస్యలు లేకుండా ఉండవు. ఏదో ఒక టైంలో ఒక వీడియో చూస్తాం కదా మనం, ఫోన్ చూడాలనిపిస్తుంది, చూస్తాం. చూసినప్పుడు ఒక లైక్ చేయండి, సరేనా? కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ చూడండి, సరేనా? బాయ్.